జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాస్ రామ్మూర్తి గారికి, అలాగే కార్యదర్శి షేక్ కరీముల్లా గారికి, మిత్రులు కోశాధికారి రామచంద్రారెడ్డి గారికి, మిత్రులు గౌరవ అధ్యక్షులు ఆది విష్ణు గారికి, అలాగే ఉపాధ్యక్షులు సంతోష్ గారికి, ఉపాధ్యక్షులు మల్లికార్జునరావు గారికి, ఉపాధ్యక్షులు శేషగిరిరావు గారికి, సహాయ కార్యదర్శి యోహాన్ గారికి, సహాయ కార్యదర్శి చిన్ననాయక్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వెంకటేశ్వర్ గారికి, ఉదయ్ కిరణ్ గారికి, వెంకటరామయ్య గారికి, సాయి గారికి, దానియల్ గారికి, రాంబాబు గారికి, ఖమ్మంపాటి రామ్మోహన్ రావు గారికి, బొడ్డు శ్రీనివాసరావు గారికి, పోలిశెట్టి వెంకటేశ్వర గారికి, బత్సు రాజకుమార్ గారికి, బొక్క శ్రీనివాసరావు గారికి, షేక్ జానీ బాషా గారికి, వీర్ల అంజయ్య యాదవ్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏపీయూడబ్ల్యూజే నూతన నియోజకవర్గ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన కార్యవర్గ సభ్యులకు, అలాగే ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు సుబ్బారావు గారు చాలా, నేను ఆలోచించే విషయంలో సుబ్బారావు గారు చాలా మంచి మనిషి. ఎందుకంటే గతంలో కూడా ఆయన సమక్షంలో ఒకటి రెండు మీటింగ్లు కూడా నేను పాల్గొనడం జరిగింది. నాకు వ్యక్తిగతంగా కూడా పరిచయం. ఇందాక ఒక మాట చెప్పడం జరిగింది, అంటే యాజమాన్యానికి జర్నలిస్టులకి వేరు వేరుగా చూడాలని సుబ్బారావు గారు చెప్పారు. అదే నేను పాటిస్తాను. నేను యాజమాన్యం వేరు, జర్నలిస్ట్గా వేరు చూస్తాను. ఎందుకంటే గతంలో ఉన్న మీడియా అంటే అప్పుడున్న ఎక్కువగా ఉన్న ప్రింట్ మీడియా కానీ, కాస్త వస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా కానీ, గతంలో అయితే అసలు యాజమాన్యం ఎవరు కూడా తెలియని పరిస్థితి. అసలు ఎవరు ఎవరు నడుపుతున్నారో తెలియదు. కానీ అంతా కూడా ఆ మీడియా ఎవరు జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళ మీద నడిచే పరిస్థితి. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు అనుకోండి, మారిన పరిస్థితుల్లో ఈరోజు పూర్తిగా కూడా యాజమాన్యం చేతిలో పోయి ఈరోజు యాజమాన్యం ఏం చెప్తే అది ఫాలో కావాల్సిన పరిస్థితి కింద స్థాయి జర్నలిస్టులు కూడా. దానికి వేరే రకంగా నేనేం భావించట్లేదు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా అంటే ప్రత్యక్షంగా ఒక ప్రజాప్రతినిధులుగా 2004 నుంచి మా కుటుంబం మాచర్ల నియోజకవర్గంలో అంటే పెట్టుకుని ఎమ్మెల్యేగా ఉంటాం. అప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా ఒక ఆంధ్రజ్యోతి అను, ఒక ఈనాడను, లేక ఇంకో ఛానల్ ఎక్కడ కూడా యాజమాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ పనిచేయట్లా. ఎందుకంటే నాతో అందరూ ఉండేది కూడా ఇక్కడ ఆ పేపర్లో వచ్చే వార్తలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు.
వాళ్ళే నా చుట్టూ కూడా నాతో కూడా గత ఇప్పటిదాకా కూడా అంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా నాతో ఉన్న మిత్రులందరూ కూడా వాళ్ళే. ఇక్కడికి వచ్చిన జ్యోతిలో పనిచేసే మన భువన కానివ్వండి, ఈనాడు పనిచేసే మొన్నటిదాకా ఉన్న శివకృష్ణ కానివ్వండి, కిరణ్ కానివ్వండి, ఇంకా చెప్పుకుంటూ పోతే సీను కానివ్వండి, అలాగే పాపారావు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పాపారావు అంటే మీరు సాక్షి కింద లెక్కేసిన మిగతా కూడా వీళ్ళంతా కూడా పేపర్కి దానికి సంబంధం లేని విషయం. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఉన్న దృష్టిలో పెట్టుకుని అంతే రాస్తారు, మొత్తం టార్గెట్ చేసి రాస్తారు. దానికి నేనేమి బాధపడట్లా, ఎందుకంటే రాజకీయంగా ఉన్నప్పుడు అది మేము ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2004 నుంచి నేను 2009 నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. ఈ మధ్య ఈనాడులో మాచర్ల నియోజకవర్గం ఒక పెద్ద చంబల్ లోయ అని కూడా పెద్ద హెడ్డింగ్ పెట్టి నన్ను టార్గెట్ చేసి రాయటం. బట్ ఎంత నిజం ఉందో ఎంత ఉందో కూడా సరే అందరికీ తెలుసు. ఇక్కడ రాజకీయంగా ఏదన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఫైట్ చేయాల్సిందే. కానీ పేపర్లో పెద్ద హెడ్డింగ్లు పెట్టేదో రాశారు, దానివల్ల నేను అక్కడ ఉన్న జర్నలిస్ట్ నేను తప్పుపడట్లేదు. ఎందుకంటే యాజమాన్యం అట్లా సూచించింది కాబట్టి రాసే పరిస్థితి ఉందని నేను అర్థం చేసుకుంటాను. ఎక్కడ యాజమాన్యం వేరు, జర్నలిస్టులు వేరుగానే నేను చూస్తాను. సుబ్బారావు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉండే అందరూ కూడా జర్నలిస్టులు నాతోటి ఛానల్స్ కి ఏదైతే మీడియాకి అంటే మన ప్రింట్ మీడియాకి ఛానల్స్ కి వ్యతిరేకంగా అంటే దానికి చూడకుండా సపరేట్ గానే నాతో బాగుంటారు. నాకు చేతనైనంత వరకు ఖచ్చితంగా కూడా నేను అన్ని విధాలా నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను సహాయం చేసే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే పెద్దలు ఇందాక సుబ్బారావు గారు ఇళ్ళ పట్టాలు గురించి కూడా చెప్పడం జరిగింది.
జీఆర్ ఘాట్ ఎక్కడ ఉంది?
మ్యాక్సిమం నాకు తెలిసి ఈ జిల్లాలో జర్నలిస్టుకి హౌస్ పట్టాల్సి మ్యాక్సిమం నా దృష్టిలో వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడే కాదు, మాకు అవకాశం మొదటి రోజు నుంచి కూడా ఎప్పుడంటే 2004 2009లోనే ఆ రోజే జర్నలిస్ట్ సంబంధించి వార్త, ఆంధ్రప్రభ, సూర్య పేపర్, విశాలాంధ్ర, ప్రజాశక్తి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి అప్పుడున్న మీడియా మిత్రులకి అప్పట్లోనే 3 సెంట్లు స్థలాన్ని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2009 నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 2009 2010 మధ్యలో కూడా ఆ రోజు కూడా నా చుట్టూ ఉండే మీడియా మిత్రులు అడిగిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా నేను హౌస్ పట్టాలను ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెన్నారెడ్డి కానీ, ఈనాడు కిరణ్ కానీ, మన గాడిపల్లి సీన్ కానీ, ఊరుగంటి చిన్న రామచంద్రారెడ్డి, భాష, నాగేశ్వరరావు, ఖాన్, ఇట్లా అప్పుడున్న పరిస్థితులు ఇవ్వడం జరిగింది. అవి కాకుండా మళ్ళీ ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇప్పుడు కూడా మ్యాక్సిమం చాలా మంది కూడా నేను కారంపూడిలో చూస్తే కారంపూడిలో మీడియా మిత్రులు అందరికీ దరిదాపుగా ఒక 90% అందరికీ కూడా సపరేట్ గా కూడా నేను అక్కడ ఇళ్ల పట్టాలు నేను ఇచ్చే కార్యక్రమం చేశాను. అలాగే రెంటచింతల్లో కూడా అక్కడ కూడా ఇచ్చే కార్యక్రమం చేశాం. మాచర్లో కూడా వీలైనంత వరకు నేను అప్పుడు చెప్పిన పోయినసారి అన్నతో కలిసి మీతో ఉన్నప్పుడు కూడా నాకు లిస్ట్ ఇవ్వండి, మ్యాక్సిమం నేను లేని వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పి అప్పుడు ఇప్పుడు కూడా చెప్తాను. ఎప్పుడైనా సరే నేను యాజమాన్యానికి వ్యతిరేకంగా కూడా నేను యాజమాన్యం దృష్టిలో చూడను, మీడియా దృష్టిలోనే నేను చూస్తాను. ఖచ్చితంగా నేను మీకు కావాల్సిన సహాయం నేను చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం కొన్ని కొన్ని ట్రోల్స్ కూడా చేస్తూ ఉంటారు. నేను ఒక 2 రోజుల క్రితమే ఇంకా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇంకా అనేక రకాల కూడా కథనాలు వచ్చే పరిస్థితి. ఈరోజు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ సంబంధించి నిన్న మొన్న చూశాను యూట్యూబ్ ఛానల్లో 750 కేజీలు గంజాయి ఎక్కడ నాగార్జున సాగర్ నుంచి ఏదో నేను ఏదో తరలిస్తున్నాను ఖబర్దార్ నా మీద ఒక పెట్టారు. నిజంగానే నేను చెప్పాల్సిన పని లేదు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు అందరూ ఉన్నారు. ఆ గంజాయి తరలించే దాంట్లో మాచర్లో ఏమైనా గంజాయి అమ్ముతా ఉన్నారా, గంజాయి వ్యాపారం ఏమైనా చేస్తా ఉన్నారు అందరికీ తెలుసు. ఎందుకంటే ఏదో మీడియాలో కొంత ట్రోల్ చేసేసి కొంత ఒక ఇది పెట్టేసి ఈ 2 నెలలు ఏదో మనం టైం గడుపుకోవచ్చు, ఏదో ఒక అబద్ధ ప్రచారం చేయాలని కొంతమంది చేస్తా ఉన్నారు. సరే, ఇప్పుడున్న జరిగే రాజకీయాలు ఏ రకంగా ఫేస్ చేయాలి, ఏ రకంగా మేము ముందుకు పోవాలనేది అది రాజకీయంగా మేము చూసుకుంటాం. ఎందుకంటే మేము 30 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తా ఉన్నాం. సరే, రాజకీయంగా అనేక ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు ఆ రోజు మా మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడితేనేమో ఆహో ఓహో అనుకున్నారు. ఈ రోజు ఏదో ఒకటి అనేది కేసులు పెట్టగానే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మమ్మల్ని ఏదో చేస్తా ఉన్నారు, అక్రమం పెడుతున్నారు అనేది ఇంకొక ట్రోల్ చేస్తా ఉన్నారు. ఇది రాజకీయంగా ఏ రకంగా అయినా ఫేస్ చేయడానికి సరే ఎట్లా జరుగుతుంది అనేది ఆ రకంగా జరుగుతుంది చేస్తాం. కానీ జర్నలిస్ట్ విషయంలో దయచేసి నేను మళ్ళీ మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను ఇప్పుడు కాదు ఎప్పుడు చెప్తాను, నాతో ఉండే యాజమాన్యానికి సంబంధం లేకుండా చాలా మంది మిత్రులు ఉన్నారు. వేరు వేరు పేపర్లో పనిచేసినా నాకు వ్యతిరేకంగా యాజమాన్య దృష్టిలో వార్తలు రాసినా కానీ నాతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది గత 15-20 సంవత్సరాల నుంచి. అలాగే నాతో కలిసి ఒకసారి నాతో ట్రావెల్ చేసి నాతో కొంత నడిచిన వాళ్ళు ఖచ్చితంగా నాతోనే ఉంటారు. నేను ఎక్కడ కూడా క్వశ్చన్ చేయను, నాకు కావాల్సినట్టు మీరు అది ఇది చేయండి కూడా నేను ఎక్కడ కోరే పరిస్థితి ఉండదు. నేను 100% పెద్దలు సుబ్బారావు గారు చెప్పినట్టు 100% నేను చెప్తా ఉన్నాను. ఎవరైతే మీడియా మిత్రులు ఉన్నారో, ఎవరికైతే మీకు ఎవరికైతే మీకు హౌస్ సైట్స్ కావాలంటే నాకు ఇవ్వండి, మ్యాక్సిమం నేను ఇచ్చే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే నేను వెల్దుర్తి మండలంలో ఉండే మీడియా మిత్రులు కూడా నేను మాచర్ల ఇవ్వటం జరిగింది. అక్కడంటే అక్కడ ముగ్గురు మాచర్ల ఉంటారని కూడా నా దృష్టికి తీసుకొస్తే వెల్దుర్తి మండలం ఆచార్య కానివ్వండి, వాళ్ళకు కూడా నేను మాచర్ల టౌన్లో కూడా హౌస్ సైట్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇస్తాను నేను. ఎందుకంటే ఒక మాచర్ల టౌన్లో 5,200 మందికి నేను హౌస్ సైట్స్ ఇచ్చాను. ఇంకా ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా, గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక్క ఎకరా కూడా కొనకుండా, ఒక్క రూపాయి కాంపెన్సేషన్ లేకుండా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ కూడా ఎక్వైర్ చేసి అందరికి కూడా హౌస్ సైట్స్ ఇవ్వడం జరిగింది. నేను ఇంకా కూడా ఇస్తాను. మీకు ఏం కావాలన్నా కూడా ఖచ్చితంగా నేను చేస్తాను, నేను అందరికీ చేస్తాను. కొంతమంది రాజకీయ కోణంలో చూసి నాకు సపోర్ట్ చేయకపోయిన రాజకీయంగా నేను ఏం పట్టించుకోను. ఎస్, మీకు జర్నలిజం మీద, మీడియా మిత్రుల మీద ఉన్న గౌరవంతో, పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు అన్నగారు సుబ్బారావు గారు ఉన్న గౌరవంతో 100% కూడా నేను మీకు సహకరిస్తాను, మీకు అన్ని విధంగా న్యాయం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా పైసారి కూడా మీకు ప్రెస్ క్లబ్ కోసం కూడా 5 సెంట్లు నేను కేటాయించడం జరిగింది. నేను చెప్తాను, అది కూడా మీకు హ్యాండిల్ చేసే కార్యక్రమం చేస్తాను. నేను కోరుకునేది ఎందుకు ఏంటంటే మీ దగ్గర డివిజన్ లేకుండా మీరు అందరూ కలిసి తీసుకుని ఒకసారి కట్టుకుంటే బాగుంటుంది. దానికి గ్రాంట్ కూడా నేను ఇస్తానని చెప్తాను. నేను గ్రాంట్ కూడా ఇస్తాను, సైట్ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, రెడీ చేసి పెట్టాను. ఆ చిన్న ఇద్దరి మధ్య రెండు గ్రూపులుగా ఉంటే చూసేవాళ్ళు బాగోదు, రెండు ప్రెస్ క్లబ్లు మళ్ళీ బాగా కావాలని అడుగుతారు కాబట్టి ఆ మధ్యలో ఎవరైనా వైఆర్ మీడియా ఉండే మీడియేషన్ చేసి ఇస్తే నేను గ్రాంట్ కూడా ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. మీ గౌరవ మర్యాదలు తగ్గకుండా ఎవరైతే జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారో మీ కుటుంబాలు మీరు 100% బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిని. ఖచ్చితంగా మీకు ఏం కావాలన్నా కూడా అన్ని విధాలా నేను సహకరిస్తాను. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా కూడా నేను సహకరిస్తాను. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా సుబ్బారావు గారికి, మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.